దక్షిణ అయోధ్యగా ప్రఖ్యాతిగాంచిన భద్రాద్రి క్షేత్రంలో ముక్కోటి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ సాయంత్రం జరగనున్న తెప్పోత్సవం, సోమవారం తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం కోసం రామక్షేత్రం ముస్తాబైంది. రాములవారి వేడుకలు వీక్షించేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
భద్రాచలం రామయ్య క్షేత్రంలో ఈ నెల పదకొండు నుంచి ముక్కోటి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల పదకొండు నుంచి ఇరవై వరకు జరిగే వేడుకలను పగల్పత్తు ఉత్సవాలుగా, ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే ఉత్సవాలను రాపత్తు ఉత్సవాలుగా, జనవరి ఒకటి నుంచి మూడు వరకు విలాస ఉత్సవాలుగా నిర్వహిస్తారు. పగల్పత్తు ఉత్సవాల్లో భాగంగా శ్రీరామచంద్రుల వారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. రాపత్తు ఉత్సవాల కోసం రామయ్య క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అధ్యయనోత్సవాల్లో భాగంగా ఇవాళ సాయంత్రం స్వామివారికి తెప్పోత్సవం జరుగుతుంది. పావన గోదావరి నదిలో నిర్వహించే ఈ వేడుకని ఆనందోత్సాహమని అంటారు. సాయంత్ర సమయంలో జరిగే ఈ వేడుక కోసం భక్తజనం అధికంగా తరలివస్తారు. విద్యుద్దీపాల అలంకరణ, పావన నదిలో స్వామివారి ఊరేగింపు, బాణసంచాల వెలుగుల మధ్య జరిగే వేడుకను అధిక మంది భక్తులు వీక్షిస్తారు.
హంసవాహనాకృతిగా ఉండేటువంటి తెప్ప మీద తెప్పోత్సవాన్ని నిర్వహిస్తారు. తెప్పోత్సవం స్వామి యొక్క ఆనందోత్సవంగా పరిగణిస్తారు. తెప్పోత్సవం రాత్రి సుమారు పన్నెండున్నర ప్రాంతం నుండి స్వామికి ప్రబోధోత్సవం, ఆ తర్వాత నాలుగు గంటలకి వైకుంఠ ఏకాదశి ద్వార మండపానికి వేయించేస్తారు. ఒక్కొక్క వాహనం మీద ఒక్కొక్క స్వామి, రామచంద్ర ప్రభు గరుడ వాహనం మీద, సీతమ్మ తల్లి గజవాహనం మీద, లక్ష్మణస్వామి హనుమద్వాహనం మీద, అలాగే చలువు చప్పరంలో గోదమ్మ తల్లి, మరో చలువు చప్పరంలో ఆళ్వార్ ఎంబెరుమానార్ అంటారు, రామానుజుల వారు నమ్మాళ్వార్ల యొక్క మూర్తులు వేయించేపు చేస్తారు. ఆ దర్శనంలో ఐదు వాహనములలో భగవంతులంతా మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ప్రత్యేక దర్శనం అది. వైకుంఠ ఏకాదశి మహోత్సవం మన భారతదేశంలో అత్యంత ప్రధానంగా శ్రీరంగ క్షేత్రంలో జరుగుతుంది అని జగత్ ప్రసిద్ధి. అది శ్రీరంగం తర్వాత అంత వైభవంగా జరిగేది మన భద్రాచల క్షేత్రంలోనే. ఆ రకంగా ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా వైకుంఠ ఏకాదశి మహోత్సవ ప్రయుక్తంగా జరిగేటువంటి ద్వారదర్శనంలో ప్రత్యేక ఆరాధన, ప్రత్యేకమైనటువంటి శాత్తు విన్నపాలు, ద్వారదర్శన ప్రాశస్యము, ఈ కీర్తనలు ఇవన్నీ ఉంటాయి.
ఉత్తర ద్వార దర్శనం తర్వాత శ్రీరామచంద్రుల వారు తిరువీధి సేవకు బయలుదేరి వెళతారు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు రామయ్య తిరిగి ఆలయానికి చేరుకుంటారు. ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే లభించే ఉత్తర ద్వార దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. స్వామివారి దర్శనానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.